సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Hyderabad జూబ్లీహిల్స్లోని రామ్ గోపాల్ వర్మ ఇంటికి ఒంగోలు పోలీసులు చేరుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆర్జీవీని అరెస్టు చేస్తారు అంటూ ఒక ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన ఆర్జీవీ డెన్ ఇంటి దగ్గర ఉన్నాం. అయితే ఆ ఇంటి దగ్గర ఆర్జీవీ లేకపోవడంతో అరెస్టుకి సంబంధించినటువంటి వార్తలు అయితే కూడా పూర్తిగా తేటతెల్లమైనట్టుగా కనపడుతుంది. అయితే సోషల్ మీడియాలో చంద్రబాబు పైన కానీ, పవన్ కళ్యాణ్ పైన కానీ, నారా లోకేష్ పైన కానీ గతంలో అసభ్యకరమైనటువంటి పోస్టులు, అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కారణంగా అతని పైన కేసు నమోదైనటువంటి విషయం మనకు తెలిసిందే. గతంలో కొద్ది రోజుల క్రితం నోటీసులు ఇవ్వడంతో ఆ రోజు అటెండ్ కావట్లేదు, వీలు పడదంటూ కూడా ఆర్జీవీ రిప్లై ఇచ్చినటువంటి సందర్భంలో మరలా నోటీసులు ఇవ్వడం జరిగింది పోలీసులు, ఒంగోలు పోలీసులు. బట్ మరలా ఈరోజు కూడా హాజరు కాకపోవడంతో నేరుగా ఒంగోలు పోలీసులు ఇక్కడికి రావడం జరిగింది ఆర్జీవీ ఇంటికి. అయితే రెండోసారి కూడా నోటీసులకు రిప్లై కాకపోవడం, హాజరు కాకపోవడంతో అరెస్టు చేస్తారు పక్కాగా అనేటువంటి ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. కానీ ఇక్కడ ఇంటికి వచ్చినటువంటి పోలీసులకి ఇక్కడ ఆర్జీవీ లేడనేటువంటి విషయం అయితే స్పష్టమైంది. దీనికి సంబంధించి ఆర్జీవీ తరపు అడ్వకేట్ కూడా మాట్లాడుతూ అసలు ఈ కేసు చెల్లుబాటు కానటువంటి కేసు ఇది, ఈ కేసు చెల్లదంటూ కూడా అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆర్జీవీ పైన నమోదైనటువంటి కంప్లైంట్కి సంబంధించి అడ్వకేట్ ఆర్జీవీ తరపున వారు రిప్లై ఇచ్చినటువంటి ఒక నోటీసును కూడా ఇక్కడ మనం చూడొచ్చు, మన చేతిలో ఉంది. వారు ఏ రకంగా రిప్లై ఇచ్చారు ఈ కేసుకు సంబంధించి advocate Balaiah, advocate AP high court advocate అని చెప్తున్నటువంటి వివరాల ప్రకారం చూడొచ్చు. సుమారు 5 పేజీలతో పాటు కూడుకున్నటువంటి ఈ సుదీర్ఘమైనటువంటి నోటీస్ని అయితే బయటికి వెల్లడించడం జరిగింది ఆ పోలీసులకు. To the station house office, Maddipadu PS, Prakasam జిల్లా. సో ఆ స్టేషన్కి వాళ్ళు ఇస్తున్నటువంటి రిప్లై, ఆర్జీవీ ఎందుకు అటెండ్ కాలేదు, ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. Second notice under section 35/3 BNSS 20వ తారీఖు ఇచ్చినటువంటి నోటీసుకు సంబంధించి అక్కడ పూర్తిగా ఎన్ని నోటీసులు ఇవ్వడం జరిగింది, ఆ నోటీసుకి ఎందుకు హాజరు కాలేదు, ఈ కేసులకు సంబంధించి అసలు ఏంటి దీనికి సంబంధించి చెల్లుబాటుకు సంబంధించిన పూర్తి వివరాలను కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ 5 పేజీలతో సంబంధించినటువంటి ఒక రిప్లైన్ అయితే ఆర్జీవీ తరపున అడ్వకేట్ కూడా పోలీస్ స్టేషన్కి పంపినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఆర్జీవీ ఇంట్లో లేకపోవడంతో అడ్వకేట్ చెప్తున్న దాని ప్రకారం అయితే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు, ఏదో షూట్ పని మీద బయట ఉన్నారు, ఆయన ఇక్కడ లేరు, తప్పించుకునేటువంటి అవసరం లేదంటూ ఆయన చెప్తున్నారు. బట్ ఆర్జీవీ తప్పించుకుని బయటికి పరారయ్యారనేటువంటి ఒక వార్త కూడా వైరల్ అయ్యింది. ఈ నేపథ్యంలోనే అడ్వకేట్ క్లారిటీ ఇచ్చారు, ఆయన ఎక్కడికి తప్పించుకోలేదు, ఆయన షూటింగ్ పని మీద ఇతర పనుల మీద అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు, ఖచ్చితంగా దీనికి సంబంధించి ఆయన రిప్లై ఇస్తారంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఉదయం నుంచి కూడా పోలీసులు, ఒంగోలు పోలీసులు ఒక్కసారిగా ఇక్కడికి రావడంతో అరెస్ట్ అవుతారనేటువంటి వార్త నేపథ్యంలో పూర్తిగా ఇక్కడ ఈ అంశానికి సంబంధించి అయితే ఒక కంక్లూజన్ అయితే వచ్చినట్టు కనపడుతుంది. ఆర్జీవీ అరెస్ట్ అయితే లేదు ప్రస్తుతానికి, ఆయన అందుబాటులో లేడు కాబట్టి మరి మరొకసారి పోలీసులు నోటీసులు ఇస్తారా లేదా రేపు కానీ తర్వాత కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆర్జీవీ ఎక్కడున్నాడో కనిపెట్టి అతన్ని అరెస్టు చేస్తారా పోలీసులు అనేటువంటి అంశం అయితే ఇప్పుడు తీవ్ర ఉత్కంఠ నెలకొనేలాగా చేస్తుంది. సో దీనికి సంబంధించి ఆర్జీవీ ఏమైనా స్పందిస్తారా, ఆయన ఎలాంటి రిప్లై ఇస్తారా? చాలా చిన్న చిన్న విషయాలకే ట్విట్టర్లో కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ రిప్లైలు ఇచ్చి కామెంట్ చేసేటువంటి ఆర్జీవీ ఇప్పుడు మరి ఇంటికి పోలీసులు వచ్చి మరొకసారి నోటీసులు ఇచ్చినటువంటి సందర్భంలో ఆయన అరెస్ట్ చేస్తారనేటువంటి వార్తలు తీవ్రంగా వైరల్ అయినటువంటి సందర్భంలో ఆయన ఏం చెప్తారు, ఎలాంటి రిప్లై ఇస్తారనేది చూడాల్సిన అవసరం ఉంది. ఆయన ఎక్కడ ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా బహిర్గతం చేస్తారా, లేకుంటే లీగల్గానే సైలెంట్గా ఉండి ముందుకు వెళ్తారనేది చూడాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.